రాజధానిలో ఆరు వేల కోట్ల భూ కుంభకోణం చేసిన KCR అనుకో పుప్పాలగూడ కేంద్రంగా వేల కోట్ల భూ అక్రమాలకు పాల్పడిన బీఆర్ఎస్ ప్రభుత్వం. రెండు వేల ఐదులోని నిషేధిత జాబితా భూములపై కన్నేసిన బీఆర్ఎస్ దొంగలు. రెండు వేల ఇరవై ఒకటిలో ఆ భూములను నిషేధిత జాబితా నుంచి తొలగిస్తూ మార్పులు. ఆరు వేల కోట్ల విలువైన నూట ఒకటి పాయింట్ ఒకటి రెండు ఎకరాలను అమ్మేసుకున్న బీఆర్ఎస్ పాలకులు. మాజీ ఎంపీ కొడుకు కంపెనీకి కట్టబెట్టిన KCR ప్రభుత్వం. మరో మాజీ ఎంపీ బంధువు కంపెనీ డిఎస్ఆర్ ఎస్ఎస్సికి కూడా ధారాదత్తం. రాత్రికి రాత్రే భూముల ఫైళ్లను మార్చి తమ వాళ్లకు కట్టబెట్టిన KCR. ఓఆర్ఆర్ చుట్టూ ముప్పై వేల కోట్ల రియల్ దందాలోనూ అనేక అక్రమాలు. ఇప్పటికే పుప్పాలగూడ భూదందాపై ఈడీకి, లోకాయుక్తాకు అందిన ఫిర్యాదులు. తాజాగా ఆ భూములను కాపాడేందుకు నిషేధిత జాబితాలో చేర్చిన Revanth Sarkar.